No birds harmed recording in this video. Hi friends, welcome to KHRFarms. అందరికీ నమస్కారం. ఈరోజు టాపిక్ వచ్చేసి తూర్పు భీమవరం జాతికి సంబంధించిన మెట్ట మరియు రిచ్వాటానికి సంబంధించిన టూ టాప్ క్వాలిటీకి సంబంధించిన 11 పిల్లల బ్యాచ్ని మీ ముందు తీసుకొని రావడం జరిగింది. మీరు ఇక్కడ చూస్తున్న పిల్లలు మొత్తం కూడా భీమవరం జాతికి సంబంధించిన పిల్లలుగా బ్రదర్ అయితే మనతో చెప్పారు ఫ్రెండ్స్. వీటి యొక్క ఫాదరు మదరు బ్లడ్ లైన్ చాలా మంచిదని వివరించారు. మొత్తం 11 పిల్లలు ఉన్నాయి ఫ్రెండ్స్. 11 పిల్లలు మొత్తం కూడా వయసులు చూసుకున్నట్లయితే 40 రోజులుగా చెప్తున్నారు ఫ్రెండ్స్. ప్రస్తుతానికి వీటి యొక్క వయసులు వచ్చేసి 40 రోజులు. మీరు ఇక్కడ చూసుకోవచ్చు, అన్నీ కూడా రిచ్వాటం కలిగిన పిల్లలుగా బ్రదర్ మనతో చెప్పడం జరిగింది. వయసులు వచ్చేసి 40 రోజులు. అడ్రస్ చూసుకున్నట్లయితే మచిలీపట్నం అండి. మచిలీపట్నం నుండి అబ్దుల్లా గారికి సంబంధించిన కోడి పిల్లలు ఈ మొత్తం కూడా ట్రాన్స్పోర్టేషన్ అనేది పాసిబిలిటీ ఏరియాస్కి, మెయిన్ మెయిన్ సిటీస్కి అవైలబుల్గా ఉంది. మీకు ఒకవేళ నచ్చి తీసుకోవాలనుకుంటే టైటిల్లో బ్రదర్ నెంబర్ ఇస్తాను. అలాగే కాస్ట్లు చూసుకున్నట్లయితే ఒక్కొక్క పిల్ల ధర వచ్చేసి 900 రూపాయలుగా చెప్తున్నారు ఫ్రెండ్స్. 11 పిల్లలు ఉన్నాయి. ఒక్కొక్క పిల్ల ధర 900 రూపాయలుగా చెప్తున్నారు. బల్క్గా తీసుకుంటే లైట్గా డిస్కౌంట్ ప్రొవైడ్ చేస్తారు ఫ్రెండ్స్. ఎక్కువగా కాదండి, లైట్గా డిస్కౌంట్ అయితే ఖచ్చితంగా ప్రొవైడ్ చేస్తామని చెప్తున్నారు. మీకు ఒకవేళ ఇంట్రెస్ట్ ఉండి తీసుకోవాలనుకుంటే అబ్దుల్లా గారి ఫోన్ నెంబర్ని వీడియో టైటిల్లో ఇస్తాను. ఖచ్చితంగా కావాలి అనుకున్న వారు మాత్రమే కాల్ చేయండి ఫ్రెండ్స్. టైంపాస్ కాల్స్ అయితే అసలు చేయొద్దండి. టైటిల్లో నెంబర్ ఉంది, కాల్ చేయండి. ట్రాన్స్పోర్టేషన్ అవైలబుల్గా ఉంది. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ పొందడానికి ఖచ్చితంగా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends, please subscribe my channel. జై శ్రీరామ్.